అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు అయితే మేము మా పాప దగ్గరికి వెళ్తున్నాం మదర్సాకి అయితే. ఇంకా తనకు కావాల్సినవన్నీ తీసుకొచ్చాను. ఇంకా బూస్టు, అలాగే తినే వస్తువులు, సబ్బులు కొన్ని, అలాగే పచ్చడి కూడా కొంచెం చేశానమాట. ఇంకా తనకు అక్కడ ఏమైనా కర్రీస్ నచ్చకపోతే ఈ పచ్చడి వేసుకుని తినేసిద్ది. ఇంకా అక్కడైతే పాలు కూడా ఇస్తారు పిల్లలకి. మనం ఇంత మనీ అని పే చేస్తే ఇంక వాళ్ళు ఇస్తారనమాట. ఇంకా పాపకు అన్నీ తెచ్చినవన్నీ ప్యాక్ చేసేసాను. ఇంకా పిల్లలకైతే దోశ అయితే వేస్తున్నాను. ఇంకా నేను పచ్చడి అంటూ ఏం చేయలేదు, ఇంకా పాప కోసం చేశాను కదా, అదే ఉంది పచ్చడి అయితే. ఇంకా పిల్లలకి వచ్చేసి ఎగ్ దోశ అయితే వేసిస్తున్నాను. ఇంకా నిన్నటి పచ్చడి కూడా కొంచెం ఉంది. ఇంకా ఉదయం 8 కల్లా బయలుదేరదామని చెప్పారు. ఇంకా త్వర త్వరగా అయితే రెడీ చేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే చికెన్ తీసుకొచ్చారు. ఇదైతే నేను మధ్యాహ్నం వచ్చిన తర్వాత అయితే చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి 8 అయింది. పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారు. ఆ తర్వాత అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇంకా మా వారు మా బాబు అయితే ముందెళ్ళారు. ఇంకా మా చిన్న పాప చూడండి బుర్ఖా వేసుకుంది. తన అక్క చెప్పిందంట, ఇంకా మదర్సాకు వచ్చే పని అయితే బుర్ఖా వేసుకునిరా, చిన్న చిన్న పిల్లలు కూడా వేసుకుంటారని చెప్పేసి. ఇంకా తన కూడా ఇంకా బుర్ఖా అయితే వేసుకుంది. ఇంకా బయలుదేరామన్నమాట. కావాలో స్టార్ట్ అయిపోయాము. ఇంకా నేను మా వారు ఇద్దరు పిల్లలు అందరం వెళ్తున్నాం అనమాట. ఇంకా ఎలాగో పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇక్కడ వచ్చేసి చూడండి, మనం ఇటైతే రైట్కి తిరిగామన్నమాట. బ్రిడ్జి నుంచి మనం నేరుగా వెళ్తే ఇంకా నెల్లూరు అనేది వచ్చింది. మనం రైట్ సైడ్ తిరిగి వెళ్తాం. ఇది కడప వెళ్ళే రూట్ అనమాట. గంగవరం, పోతిరెడ్డిపాలెం ఇలా వస్తాయి అనమాట. మనం వెళ్ళేది దామరమడుగు. పాపనైతే అక్కడ మదర్సాలో అయితే జాయిన్ చేసాము. ఇంకా అయితే దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మా చిన్న పాప ఫస్ట్ టైం రావడం. ఇంకా మా బాబు అయితే 2 టైమ్స్ అయితే వచ్చాడు. ఇంకా ఇదేనమాట. ఇంకా మనం కొంచెం ముందుకెళ్తే ఇంకా మనకు మదర్సా అని వచ్చేసిద్ది. ఇంకా మనం లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా వీడియో తీయడానికి ఎలా ఉండదన్నమాట. మేమైతే ఇదిగో ఈ కార్డు అయితే తీసుకెళ్ళాలి పాపను చూడడానికి వెళ్ళినప్పుడు. ఇంకా వాళ్ళైతే ఈ కార్డు చూసిన తర్వాత పాప దగ్గరికి పంపిస్తారు. ఇంకా అక్కడ చూడండి గుర్రాలు అన్నీ ఉన్నాయి. మా అబ్బాయి అయితే వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంకా మేము పాప దగ్గర నుంచి 11:30కి అయితే మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా 11:30 వరకు అక్కడే ఉన్నాం పాప దగ్గర అయితే. ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యి ఇంకా దారిలో అయితే ఇంకా పిల్లలు ఇంకా ఏమన్నా కావాలని చెప్పేసి ఆపేసి ఇంకా స్నాక్స్ అలాగే థమ్స్అప్ అయితే తీసుకున్నారనమాట. అంటే మార్నింగ్ అయితే ఇంకా దోశ తినేసి బయలుదేరిపోయాం. ఇంకా తర్వాత అయితే ఎక్కడ ఆపలేదు. వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయిన తర్వాత పిల్లల కోసం అని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నాము. వచ్చేసి మళ్ళీ వంట కూడా చేయాలన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, మా అబ్బాయి అయితే బుక్స్ తెచ్చుకున్నాడు కదా, అసలు ఏం రాయలేదు. నేను వచ్చేటప్పుడు ఎందుకు తీసుకొచ్చుకున్నా వేస్ట్గా అని చెప్తే అప్పుడు తీసుకుని ఊరికి ఎంతో రాస్తున్నాడు. ఇంకా జర్నీలో కూర్చుని ఎలా రాస్తారు చెప్పండి. ఇంక ఇక్కడైతే మేము ముసునూరు టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఆల్మోస్ట్ కావలికి వచ్చినట్టే. ఇంకా 15 నిమిషాలు అయితే ఇంటికైతే వచ్చేస్తాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను ఆల్రెడీ అయితే ఇంటి దగ్గర బియ్యం అన్నీ కడిగేసి పెట్టాను అనమాట ఉదయం వచ్చేటప్పుడే. ఇంకా చూడండి, ఇంటికి వచ్చేటప్పుడు టైం అయితే 12:20 అయ్యింది. ఇంకా బియ్యం అయితే కడిగేసి పెట్టాను. ఇంకా పచ్చడి కోసం అని చెప్పేసి ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసి పెట్టాను అనమాట. దొండకాయలు అలాగే ఇంకా పచ్చిమిర్చి టమాటాలన్నీ. ఇంకా మా వారు చికెన్ తీసుకొచ్చారు కదా, ఇదైతే ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా ఇందులో ఉప్పు పసుపు కారాలు అన్నీ వేసేసి నేనైతే ఇంకా ఫస్ట్ అయితే కొంచెం ఉడికిచ్చి ఆ తర్వాత ఫ్రై అయితే చేస్తాను. ఇది ఫుల్ వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను నెక్స్ట్.
ఇంకా నేనైతే ఇంకా వంట కూడా అయిపోయిందనమాట. ఇంకా వైట్ రైస్ చేశాను, ఇంకా చికెన్ ఫ్రై చేశాను, పచ్చడి అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక ఇదే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.